ఈరోజు గ్రామ పార్టీ అధ్యక్షునిగా, రామంజపురం గ్రామ పార్టీ అధ్యక్షునిగా మా ఫస్ట్ ముఖ్యంగా మా గ్రామ రామంజపురం ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు మొన్న పదమూడు పదమూడవ తారీఖు జరిగిన ఎంపీ ఎలక్షన్లలో ఎంత జోష్గా ఓట్లు వేయటం జరిగిందో ప్రతి కార్యకర్త, కాంగ్రెస్ కార్యకర్త ప్రతి ఒక్కరూ ఈరోజు ఒక బలరాం నాయక్ గారు లక్ష ఓట్లతోని గెలుపొందుతానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ఈరోజు తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీగా నిలబడటం జరిగింది. మన కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వటం జరిగింది. అదే జోష్గా ఈరోజు తీన్మార్ మల్లన్నకు మన చేతి గుర్తుగా ఓటేసి ఒక లక్ష ఓట్లతోని ప్రధాన ఫస్ట్ ఓటు వేసి గెలిపించగలరని నా యొక్క విజ్ఞప్తి. అలాగనే తీన్మార్ మల్లన్న ఒక ప్రశ్నించే గొంతుకగా ఎన్నో కష్టాలు ఎన్నో నష్టాలు ఎదుర్కొన్నాడు. తీన్మార్ మల్లన్న ఏ పదవి లేనప్పుడే ఒక పది మందికి ఇండ్లు కట్టడం జరిగింది. అదే జగదీశ్వర్ రెడ్డి అక్కడ మంత్రిగా ఉండి కూడా సైకిల్ ఇప్పలే, అవుట్ కావాలి ఆయన పాపం. సైకిల్ ఇది బండి ఇప్పిస్తా అని మాట ఇచ్చి ఇప్పేయలేని పరిస్థితులు ఒక రెండు గంటలల్లా చేతకు ఎక్సెల్ బండి కొనిచ్చిన చరిత్ర మన తీన్మార్ మల్లన్నది. నేను కూడా సమస్య కోసం తీన్మార్ మల్లన్న కాడికి పోయినా నాతో నాతోను కూడా ఒక అర్ధ గంట స్పెండ్ చేసిండు. ఆయన గుణం ఎంత మంచిదంటే ప్రతి పేదల పక్షంగా ప్రతి నిమిషం ఆయన పేదల కోసం ఆలోచించే మనిషి కాబట్టి మన తీన్మార్ మల్లన్నకు ప్రతి ఒక్కరూ పట్టభద్రులు అందరూ ఓటేసి ఘన విజయంతో ఒక లక్ష ఓట్లతోని ప్రశ్నించే గొంతుక చట్టసభలకు తీసుకుపోవాలని నా యొక్క మనవి ఈ అందరికీ.
జై.